Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel. కోడిగుడ్డు ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి. ఉడికించిన గుడ్లు మంచి పోషకాహారం. ఈ గుడ్లలో దాదాపు డెబ్బై ఎనిమిది క్యాలరీలు ఉంటాయి. ఇందులో శరీరానికి అవసరమైన కొవ్వు, protein, vitamin D, vitamin B twelve, phosphorus, iron, selenium, zinc, iron ఇవన్నీ మన శరీరాన్ని ఎంతగానో మేలు చేస్తాయి. శరీరంలో వచ్చే అనేక వ్యాధులను త్వరగా నయం చేయడంలో కోడిగుడ్డు మేలు చేస్తుంది. గుడ్లలో రిబోఫ్లేవిన్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మనకి బలాన్ని ఇస్తాయి. ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. గుడ్లలో ఉండే కొలీనియన్ మెదడును ఆరోగ్యంగా ఉంచుతుంది. శరీరంలో కండరాలను రిపేర్ చేయడంలో కోడిగుడ్డు ఉపయోగపడుతుంది. శరీరం నుండి చెడు కొలెస్ట్రాల్ను తొలగించడంలో కోడిగుడ్డు సహాయపడుతుంది. ఉడికించిన గుడ్లు ఖాళీ కడుపుతో తినడం వల్ల మన శరీరాన్ని రెట్టింపు బలాన్ని చేకూరడంతో పాటు అనేక వ్యాధుల నుంచి దూరంగా ఉంచుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.